Adilabad లో క్రీడా పాఠశాల టీచర్ల బదిలీ వివాదమవుతోంది. రాజకీయ ఒత్తిళ్లు, యూనియన్ల పెత్తనంతో ఇష్టారాజ్యంగా పోస్టింగ్లు ఇచ్చారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీనియర్లను పక్కన పెట్టి పైరవీకారులకు డిప్యూటేషన్లపై తీసుకోవడంపై మండిపడుతున్నాయి ఉపాధ్యాయ సంఘాలు.
Adilabad జిల్లా కేంద్రంలోని క్రీడా పాఠశాలలో పది మంది టీచర్లు కావాలని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్ జారీ అయింది. ఉన్నత పాఠశాలల్లో అదనంగా ఉన్న ఉపాధ్యాయులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చని అందులో స్పష్టం చేశారు. Telugu, Hindi, English, social, maths, physical science, biological science సబ్జెక్టుల వారీగా ఒక్కొక్కరు కాగా ఎస్జిటి ఇద్దరు, పీఈటీ లేదా పీడీ పోస్టులకు ఒకరి చొప్పున కావాలని నోటిఫికేషన్ విడుదల చేశారు డీఈఓ. అయితే ఆ నోటిఫికేషన్కు విరుద్ధంగా ఇంగ్లీష్, ఫిజికల్ సైన్స్కు ఇద్దరు చొప్పున ఎంపిక చేశారు. మిగతా సబ్జెక్టులకు ఒక్కొక్కరి చొప్పున డిప్యుటేషన్ పేరిట ఉత్తర్వులు జారీ చేశారు. నోటిఫికేషన్లో ఒక్కో సబ్జెక్టుకు ఒకరి చొప్పున నోటిఫికేషన్ ఇచ్చి ఇంగ్లీష్, ఫిజికల్ సైన్స్కు ఇద్దరు చొప్పున ఎంపిక చేయడం వివాదంగా మారింది. నిబంధనలు తుంగలో తొక్కి రాజకీయ ఒత్తిడి, యూనియన్ నాయకుల పలుకుబడి ఉన్న వారికి ఇష్టారాజ్యంగా బదిలీలు చేశారని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులందాయి. అక్రమ బదిలీలు చేసిన డీఈఓపై చర్యలకు డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఏదైతే రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు మరి ఆయా సంఘాల పైరవి సంఘాల ఒత్తిళ్ల మేరకు అర్హులైనటువంటి వాళ్ళని పక్కన పెట్టి మరి అక్రమార్కులకు ఇందులో చోటు కల్పించడం జరిగింది. మరి ఇవ్వవలసిన డిప్యుటేషన్లు సబ్జెక్టుకు ఒక్కొక్కటి ఇవ్వవలసి ఉండగా అందులో ఒక్కొక్క సబ్జెక్టుకు ఇద్దరు చొప్పున అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఎక్కువ ఇవ్వడం వెనుక దాని ఆంతర్యం ఏంటిది, ఎవరిని సాటిస్ఫై చేయడానికి ఇచ్చారు, ఏ రాజకీయ నాయకులకు ఏ సంఘ నాయకులకు అనుకూలంగా ఇచ్చారని చెప్పేసి DO సమాధానం చెప్పాల్సి ఉంది.
ఈ డిఓపై చర్యలు తీసుకోవాలి. ఇట్టి విషయాన్ని మేము ఈరోజు పాలన పాలనాధికారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఒకవేళ ఏదైతే అర్హుల అర్హులైన వ్యక్తుల్ని కాకుండా అర్హులు కాని వ్యక్తుల్ని కూడా ఏదైతే నియమించారో వాళ్ళని వెంటనే రిమూవల్ చేసి అర్హులైన వ్యక్తికి న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ డిఓపై చర్యలు తీసుకోవాలి.
సర్ప్లస్ లేకున్నా ఓ ఉపాధ్యాయుడు దరఖాస్తు చేసుకున్నాడు. మరో ఉపాధ్యాయుడు హెచ్ఎం పర్మిషన్ లేకున్నా అర్జీ పెట్టుకోవడం, డీఈఓ బదిలీకి ఆదేశాలివ్వడం చకచకా జరిగిపోయాయి. అలాగే సీనియర్ టీచర్ ఉన్నప్పటికీ ఆయనకు కాదని మరో ఉపాధ్యాయుడికి డిప్యుటేషన్ ఇచ్చారు. ఇలా డిప్యుటేషన్ ఇచ్చి ఏడుగురులో ఎక్కువ మంది రూల్స్కు విరుద్ధంగా వెళ్లారని ఆరోపిస్తున్నారు ఉపాధ్యాయ సంఘం లీడర్లు.
త్రో ప్రాపర్ ఛానల్ రాలేదు కాబట్టి టోటల్ మేము ఫైవ్ సిక్స్ చేసినాం అంతే. ఒక్కోళ్ళే ఒక్కోళ్ళే ఉండాలి. రెండు సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. అది ఒత్తిడితోనే ఇవ్వడం జరిగింది. నేను ఒత్తిడి ఎవరో ఇక ఒత్తిడి భరించలేక నా దగ్గర నుంచి ఒక పని వెళ్ళిపోవాలని ఇవ్వడం జరిగింది అంతే. ఏ రాజకీయ నాయకులు పాపం సింపుల్ చెప్తారు, ఉన్నమాట ఎందుకు ఇక ఉంటుంది సార్ ఒత్తిడి ఇక.
ఆ నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్కు అధికారిక ఉత్తర్వులు ఇస్తారా లేక రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి అలానే వదిలేస్తారా అన్నది చూడాలి. మరోవైపు రూల్స్కు విరుద్ధంగా డిప్యుటేషన్లు ఇచ్చిన డీఈఓపై ఏం చర్యలు తీసుకుంటారన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.